కూడా మరిని తల్లిదండ్రులు మీరు మోటివేషన్ చేయాలి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా తగు సూచనలు చేయాలి ఎక్కడైతే డ్రగ్స్ కానీ కొకైన్ హెరాయిన్ లాంటి ప్రమాదకరమైనటువంటి రక్తపాత్ర తీసుకుంటా ఉన్నారో మన దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కనుక ఫిర్యాదు చేసినట్లయితే తగు నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కోరుకుంటూ అందుకే మత్తు మన రాగం చేస్తాది తమ్మి aaye raagi mattu mana raagam chestadi గుట్టాలు సాగర్లతో మొదలైనా తోటి కాటికి

కాబట్టి తల్లిదండ్రులు కోటి ఆశలతోటి నా చదువు గొప్ప చదువులు చదవాలి నష్టపడకూడదు అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని ఇవాళ పిల్లలను పెంచి పోషించి వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడానికి వాళ్ళు నిరంతరం కష్టపడుతూ మనల్ని చదివిస్తారు కానీ పిల్లలు చెడు మార్గాన్ని ఎంచుకొని ఇవాళ ప్రమాదకరమైనటువంటి గంజాయి లాంటి ప్రమాదకరమైనటువంటి మత్తు పానీయాలకు అలవాటై ఇవాళ చెడుదారిన పడతా ఉన్నది యువత కాబట్టి యువత యువకులారా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి మీ తల్లిదండ్రుల కళలను నెరవేర్చే విధంగా ఉండాలి గ్రామంలో ఒక ఆదర్శ యువకునిగా ఉండాలి ఇవాళ దేశం గర్వించదగ్గ ఆ పనులే చేయాలని చెప్పేసి కోరుకుంటూ మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన మీ అందరికీ కూడా కళాభివాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా వేడుకుంటూ థ్యాంక్ యూ